Welcome to Public T V news. పెద్దపల్లి జిల్లా తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాల రాష్ట్ర స్థాయి ఇగ్నైట్ల పోటీలలో రామగుండం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాలలో చెందిన విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబర్చి బహుమతులు, జ్ఞాపికలు పొందిన సందర్భంగా విద్యార్థులను చక్కగా తీర్చిదిద్దిన పెద్దపల్లి జిల్లా సమన్వయ అధికారి కళాశాల ప్రిన్సిపల్ మంజులను, సంగీతం టీచర్ శ్రీజను, హిందీ టీచర్ శ్యామలను, యూత్ పార్లమెంట్ కోఆర్డినేటర్ స్వప్నలకు ముఖ్య అతిథి Lions Club of Godavarikhani women Balasani Padma Srilatha గారు శాల్వలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలు ఆటపాటలతో పాటు చదువులో రాణించి అత్యున్నత స్థానానికి ఎదగాలని అన్నారు.
మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతోంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతోంది ప్రేమ మధురిమ, పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. సరిగమ సరిగమ పదని సా సా రి గా మ సరి గమ సరి గమ పదని స్వరాలే అది పాడే జనన జనన లయ గతిలో తను వాడే.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ సంతోషాన్ని నేను మాటలలో వ్యక్తం చేయలేకపోతున్నా. అంటే మా పిల్లలు ఎంత కఠోర శ్రమ చేస్తే ఇంత చక్కటి పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగినరు. మామూలుగా ఒక స్టేజీ మీద నాలుగు మాటలు మాట్లాడమంటే పెద్దవాళ్ళమే భయపడిపోతాం. అలాంటిది ఆ చిన్నారులు ఇంత చక్కగా పర్ఫార్మెన్స్ చూసిండ్రు. వాళ్ళకి నా ఆశీస్సులు. అంత చక్కగా ప్రిపేర్ చేసినటువంటి శ్రీనిజ మేడం, అంటే తను ఫస్ట్ ఎప్పుడో వచ్చింది మా స్కూల్కి, డిప్యుటేషన్ మీద సిఓఈకి వెళ్ళింది. నెక్స్ట్ ఇయర్ మా స్కూల్కి వచ్చి ఇంత చక్కగా స్టేట్ లెవెల్లో మాకు ప్రైజ్ రావడానికి చేసినటువంటి ఆ మేడంకి కూడా సభాముఖంగా thanks చెప్తున్నా. ఎందుకంటే ఇది జరిగిన అంటే పిల్లల భవిష్యత్ అనేది తరగతిలోని నాలుగు గోడల మధ్యనే మనకు నిర్మింపబడుతుంది. ఒక లాయర్ రావాలన్నా, ఒక ఇంజనీర్ రావాలన్నా, ఎవ్వరు రావాలన్నా ఈ నాలుగు గోడల మధ్య తరగతి గదిలో నుంచే మన సమాజంలోకి వస్తారు. అందుకే టీచర్ బాధ్యత అంటే ఉపాధ్యాయుడి బాధ్యత, ఎన్ని ఉద్యోగం చేసి ఎంత ఐఏఎస్ ఆఫీసర్కైనా ఒక గురువు ఉంటాడు. అందుకోసమని ఆ గురుతరమైన బాధ్యత ఆ గురువుదే ఉంటుంది. ఆ చెప్పడంతో పాటు మా పిల్లలు చక్కగా పాటించి వాళ్ళు స్టేట్ లెవెల్లో ప్రైజ్ తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక్క ప్రైజ్ కాదు, ఈ సింగింగ్ లోపట సీనియర్స్కి juniors first prize, seniors first prize, అలాగే డిబేట్లో ఆ చిన్న అమ్మాయిని పంపించేటప్పుడు నేను ఏమనుకున్నా, అరే సిక్స్త్ క్లాస్ అమ్మాయి, ఈ అమ్మాయి ఏం చేయగలుగుతుంది అనుకున్నా. కానీ అది చిచ్చర పిడుగులాగా అమ్మాయి మాకు ప్రైజ్ తీసుకొచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఇది ఒకటి ఏంటి అంటే మా టీం వర్క్, ఒక ప్రిన్సిపాల్ది కాదు, టీం వర్క్. అందరూ కలిస్తేనే నడుస్తుంది. ఒక ప్రిన్సిపాల్ చేయలేదు, ఒక టీచర్ చేయలేదు. ప్రిన్సిపాల్, టీచర్, స్టూడెంట్స్ మా అందరి విజయంగా చెప్తున్నా సభాముఖంగా.
మేడం ఫస్ట్ సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇ- ఇస్తే మేము నార్మల్గా జరుగుద్ది, పేరెంట్స్ ముందు పిల్లల పర్ఫార్మెన్స్ ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతారు. మేము ఇంతవరకే ఎక్స్పెక్ట్ చేసామండి. కానీ సార్ వల్ల ఆ, మేడం వాళ్ళు రావడం, లయన్స్ క్లబ్ వాళ్ళు రావడం, ఇది చాలా మాకు హ్యాపీగా ఉంది. మాకు ఒక ప్రోగ్రామ్ చాలా హ్యాపీగా జరిగింది. మేము అన్నిటి అంటే ఏదైనా మేడం చెప్పారు, మా మేడం మాది కోఆర్డినేషన్ చాలా బాగుంటుందని, మీ కోఆర్డినేషన్ కూడా మాతో ఉంటే ఇంత హ్యాపీగా జరుగుతుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. Thank you, thank you అందరికీ. మేడం మీకు, సార్ మీకు.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఫస్ట్ తెలియగానే మా గ్రూప్లో మెసేజ్కి రిప్లై ఫస్ట్ నేనే ఇచ్చిన, చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరూ నాకు చాలా close actually. So congratulations to all. Me me support ఇలాగే ఉంటే, పేరెంట్స్ సపోర్టు అండ్ అందరి సపోర్టు ఇలాగే ఉంటే మేము ఇంకా ఎక్కువ రిజల్ట్స్ సాధిస్తామని చెప్పుకుంటూ thank you, thank you.
ఈ పిల్లల పేర్లు అంతే. పిల్లల పేర్లు
Okay ready
సంగీత మేడం, చూసిన
మేడం ఇది
చైతన్యవంతంగా ఉన్నవారే.
ఓకే రెడీ సతీష్ కొద్దిగా వెనక. ఓకే మేడం కొద్దిగా ముందు.
మేడం పేరు పేరు సలేహ.
మేడం కొద్దిగా బ్యాక్ మేడం మేడం. ఓకే
అలాగే సలహా మేడం గారు ఒక్క నిమిషం వినిపించాలి ఇక్కడ మరి సబ్జెక్ట్.
మేడం ఇక్కడ
వారిపై నమ్మకంతో వారు పంపించిన ప్రిన్సిపాల్ గారు చెప్పాల్సి పోతుంది.
మేడం ఇక్కడ.
వారి.
లయన్స్ క్లబ్ కొంచెం పైకి పెట్టండి. Lions club. Okay, ready. ఇక్కడ ఒకసారి ఇక్కడ.
శుభాకాంక్షలు. ఇక్కడ రామగుండం కళలకు నిలయం, కళాకారులను తయారు చేసే కళమ్మ తల్లి ఈ రామగుండం అనేది. ఇప్పుడు మీరందరూ కలిసి రీజన్ మొత్తం టోటల్గా అంటే స్టేట్లో ఫస్ట్ మేడం చెప్తుంటా ఉంటే మొత్తం వస్తుంది ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఫస్ట్ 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 అంటే ఎప్పుడు కూడా ఇట్లనే ఉండాలని టీచర్స్ కూడా ఇదే విధంగా ప్రోత్సహిస్తూ ఈ కళమ్మ తల్లిని ఇదే రామగుండం ఎక్కడ చూసినా కూడా తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో కూడా రామగుండం నుంచే కళాకారులు వెళ్ళిండ్రు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కళాకారులు ఉన్నారు. అలాగే కూడా ఈ కళ ఈ గురుకుల పాఠశాలని ముందుకు తీసుకుపోవాలని ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రిన్సిపల్ మేడంకి, ఉపాధ్యాయులకు మరియు పేరెంట్స్ కమిటీ పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా కూడా మా సిటీ కేబుల్ పక్షాన మేడంకు చెప్తున్న ప్రిన్సిపల్ గారికి, సిటీ కేబుల్ పక్షాన మా తరఫున మేము ఏం చేయాలన్నా మేడం మేము కృషి చేస్తాం. మా తరఫున కూడా ఏ ఆర్థికంగా కానీ వీళ్ళని ప్రచారం చేసే ప్రచార సాధనాల ద్వారా కానీ మేము ముందుంటామని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు.
Lions Club of Godavarikhani Shatabdi, Lions Club of Godavarikhani women ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ తరఫున మేము ఈ పేరెంట్స్ ముందు పిల్లలను సన్మానించి పేరెంట్స్కు పిల్లలకు మరింత ఉత్తేజాన్ని తీసుకొచ్చి సమాజంలో మరింత చురుకైన వ్యక్తులుగా మంచి ప్రాధాన్యత గల విద్యను అందించే గురువుల ముందు మేము వారిని సన్మానించి వారి వారికి మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా మా సేవలు ఉండాలని. లయన్స్ క్లబ్ అంటే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పది దేశాలలో ఉంది. ఇది బెనిఫిట్ మోటివ్ కాదు, ఇది ఓన్లీ సేవా దృక్పథం చేసే సేవా దృక్పథం ద్వారా చేసే సర్వీస్ మాత్రమే. ఆ లయన్స్ క్లబ్ ఓన్లీ ప్రోత్సహించడం మాత్రమే చేస్తుంది. దానికి ఎలా ప్రోత్సాహాన్ని అందించాలనే సూచనలు మాత్రమే చేస్తుంది. ఇలాంటి కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించినటువంటి ఈ కళాశాల ప్రిన్సిపల్ గారికి, తర్వాత ఈ సిబ్బందికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.